Hi, hello, నమస్తే, welcome back Purni YouTube express. ఈరోజు ఒక మంచి స్పెషల్ వీడియోతో వచ్చాను. అదేంటంటే జీరా రైస్, దాని కాంబినేషన్గా dal tadka చేసి చూపించబోతున్నాను. పక్కాగా రెస్టారెంట్ స్టైల్లో ఉంటుందండి. మీరు రెస్టారెంట్కు వెళ్ళాల్సిన పనే లేదు, డబ్బులు వేస్ట్ చేయాల్సిన పనే లేదు. ఇంట్లోనే అంత పర్ఫెక్ట్గా సింపుల్గా ఇంట్లో ఉండే వాటితోనే చేసి చూపించబోతున్నాను. ఈ కాంబినేషన్ కింద ఏ నాన్ వెజ్ కర్రీస్ కూడా పనికిరావండి. అంత perfect combination, my all time favourite combination ఇది. లేట్ చేయకుండా ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. ముందుగా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ముందుగా dal tadka కోసం ఒక మిక్సింగ్ బౌల్లోకి అరకప్పు కందిపప్పును తీసుకోండి. ఇప్పుడు అందులోకి 2 టీ స్పూన్ల శనగపప్పు, 2 టీ స్పూన్ల ఎర్ర కందిపప్పును తీసుకోండి. తీసుకొని వాటర్ పోసుకొని 2-3 సార్లు శుభ్రంగా దీన్ని క్లీన్ చేసుకోండి. క్లీన్ చేసుకొని వాటర్ వంపేసుకొని అది మునిగేంత వరకు మరికొద్దిగా వాటర్ పోసుకొని ఒక గంట సేపు దీన్ని నాననివ్వండి. ఇలా గంట సేపు నానడం వల్ల మనకి గ్యాస్ ట్రబుల్ ప్రాబ్లం అనేది ఉండదండి. చాలామంది కంప్లైంట్ చేస్తారు కదా, పప్పు తింటే మాకు గ్యాస్ వస్తుంది, గ్యాస్ ట్రబుల్ వస్తుంది అంటారు కదా. దానికి కారణం ఏంటంటే పప్పుని ఈ విధంగా గంట సేపు నానబెట్టకుండా డైరెక్ట్గా అప్పటికప్పుడు చేసుకొని తినడం వల్ల చాలామందికి పప్పు తినడం వల్ల గ్యాస్ ట్రబుల్ ప్రాబ్లం అనేది వస్తుంది. అలా కాకుండా పప్పు చేసే ప్రతిసారి ఒక గంట ముందు పప్పు నానబెట్టుకొని అప్పుడు చేసుకోండి, మీకు ఎలాంటి గ్యాస్ ట్రబుల్ ప్రాబ్లం ఉండదు. అలాగే పప్పు నానబెట్టడం వల్ల పప్పు టేస్ట్ కూడా చాలా బాగుంటుందండి, పర్ఫెక్ట్గా ఉడుకుతుంది, చాలా బాగుంటుంది. ఇప్పుడు గంట తర్వాత వాటర్ అంతా వంపేసుకొని ఆ పప్పును కుక్కర్లోకి తీసుకొని ఒక పచ్చిమిర్చి, రుచికి తగినంతగా ఉప్పు, పావు టీ స్పూన్ పసుపు, 1 ఇంచు అల్లంని సన్న ముక్కలా కట్ చేసుకొని వేసుకోండి. ఇప్పుడు మనం ఏ కప్పుతో అయితే కందిపప్పును తీసుకున్నామో అదే కప్పుతో 2.5 కప్పుల వాటర్ తీసుకోండి, కరెక్ట్గా సరిపోతుంది. వాటర్ పోసుకొని అంతా ఒకసారి కలిసేలాగా కలుపుకోండి. కలుపుకొని కుక్కర్ మూతను పెట్టుకొని స్టవ్ని మీడియం టు హై ఫ్లేమ్లో పెట్టుకొని 4 నుంచి 5 విజిల్స్ రానివ్వండి, కరెక్ట్గా సరిపోతుంది. ఇవి 5 విజిల్స్ వచ్చేలోపు మనం జీరా రైస్ కోసం మనము బాస్మతి రైస్ని నానబెట్టుకుందామండి. దానికోసం ఒక మిక్సింగ్ బౌల్లోకి 1 కప్పు బాస్మతి రైస్ని తీసుకున్నాను. ఇక్కడ నేను బాస్మతి రైస్ని తీసుకొని దాంట్లోకి వాటర్ పోసుకొని 2-3 సార్లు ఈ బాస్మతి రైస్ని శుభ్రంగా క్లీన్ చేసుకోండి. ఈ విధంగా క్లీన్ చేసే ముందు చేయితో ఈ విధంగా బాస్మతి రైస్ను కొంచెం ప్రెజర్ ఇస్తూ క్లీన్ చేసుకున్నారంటే బాస్మతి రైస్ పైన ఉండే పిండి పదార్థం అంతా పోయి మనకి రైస్ అనేది పొడి పొడిగా వస్తుంది. 2-3 సార్లు శుభ్రంగా క్లీన్ చేసుకున్న తర్వాత మునిగేంత వరకు వాటర్ పోసుకొని నాననివ్వండి. మనం dal tadka చేసేలోపు మనకి రైస్ అనేది నానిపోతుంది. చూడండి, ఇక్కడ 5 విజిల్స్ వచ్చిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని ఆవిరంతా పూర్తిగా పోయిన తర్వాత కుక్కర్ మూతని ఓపెన్ చేయండి. చూడండి, మనకి పప్పు అనేది చక్కగా ఉడికిపోయింది. చూడండి, మెత్తగా ఉడికిపోయింది. ఇలా ఉడికిపోయిన తర్వాత ఇప్పుడు మనం పచ్చిమిర్చిని తీసేసుకోండి. పచ్చిమిర్చి ఫ్లేవర్ అంతా మనకి పప్పులోకి దిగిపోయింది కాబట్టి ఇంకా మనకి అవసరం లేదు. ఈ పచ్చిమిర్చిని తీసేసుకోండి.
ఇప్పుడు ఇదే గరిటెతోని పప్పుని ఈ విధంగా మ్యాష్ చేసుకున్నారంటే పప్పు అనేది మంచిగా మెత్తగా అయిపోతుంది. చూడండి, ఈ విధంగా ఉడికించుకున్న పప్పుని ఇప్పుడు పక్కకు పెట్టుకోండి. ఇప్పుడు స్టవ్ వెలిగించుకొని కడాయి పెట్టుకొని 1 టీ స్పూన్ నెయ్యి కానీ బట్టర్ కానీ ఆయిల్ కానీ మీ దగ్గర ఏది అవైలబుల్గా ఉంటే మీకు ఏది ఇష్టమైతే అది 1 టీ స్పూన్ వేసుకోండి. ఇప్పుడు అందులోకి హాఫ్ టీ స్పూన్ జీలకర్ర, 2 ఎండుమిర్చి, 1 ఇంచు అల్లంని సన్నగా కట్ చేసుకొని వేసుకోండి. అలాగే ఒక 5-6 వెల్లుల్ని కూడా సన్నగా కట్ చేసుకొని వేసుకోండి. 2 పచ్చిమిర్చిని కూడా చిన్నగా కట్ చేసుకొని వేసుకోండి. వేసుకొని అన్నీ ఒకసారి కలుపుకొని ఇది కొద్దిగా ఫ్రై చేసుకోండి. ఇవి కొంచెం ఫ్రై అయితే సరిపోతుందండి. ఇవన్నీ ఇలా ఫ్రై అయిపోయిన తర్వాత ఇప్పుడు ఇందులోకి ఒక మీడియం సైజ్ ఉల్లిగడ్డని సన్నగా కట్ చేసుకొని వేసుకోండి. వేసుకొని అంతా కలిసేలాగా బాగా కలుపుకొని స్టవ్ని హై ఫ్లేమ్లో పెట్టుకొని మనం ఈ ఉల్లిగడ్డల్ని ఫ్రై చేసుకోవాలండి. ఉల్లిగడ్డల్ని కానీ టమాటోని కానీ హై ఫ్లేమ్లో పెట్టుకొని ఫ్రై చేసుకోవాలి. రెస్టారెంట్ స్టైల్లో మనం చేసి చూపిస్తున్నాం కాబట్టి ఇలా చేసుకుంటేనే ఈ పప్పు ఫ్లేవర్ చాలా బాగుంటుంది. ఇలా ఉల్లిగడ్డలు సాఫ్ట్గా ఫ్రై అయిపోయిన తర్వాత ఒక పెద్ద సైజు టమాటాను కూడా చిన్నగా కట్ చేసుకొని వేసుకొని స్టవ్ని హై ఫ్లేమ్లో పెట్టుకొని దీన్ని కూడా మెత్తగా అయ్యేంత వరకు ఫ్రై చేసుకోండి. ఇప్పుడు ఇందులోకి రుచికి తగినంతగా ఉప్పు వేసుకొని ఫ్రై చేసుకోండి. చూడండి, మనకి టమాటాలు కూడా ఫ్రై అయిపోయినాయి కదా. ఇప్పుడు స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని పావు టీ స్పూన్ అంత పసుపు, హాఫ్ టీ స్పూన్ కారము, హాఫ్ టీ స్పూన్ ధనియాల పొడి, పావు టీ స్పూన్ గరం మసాలా వేసుకోండి. వేసుకొని కొద్దిగా వాటర్ వేసుకొని అంతా కలుపుకొని దీన్ని ఫ్రై చేసుకోండి. ఇలా వాటర్ వేయడం వల్ల మనకి కారం అవన్నీ మాడిపోకుండా ఉంటాయి కాబట్టి కొద్దిగా వాటర్ వేసుకున్నాను ఇక్కడ నేను. ఇప్పుడు అంతా ఈ విధంగా కలుపుకొని ఈ వాటర్ అంతా ఇంకిపోయేంత వరకు దీన్ని ఫ్రై చేసుకోండి. చూడండి, అంత మంచిగా ఫ్రై అయిపోయింది. చూడండి ఇక్కడ ఈ విధంగా ఫ్రై అయిపోయిన తర్వాత మనం ఆల్రెడీ పప్పు ఉడికించి పెట్టుకున్నాం కదా, ఆ పప్పుని ఇందులోకి యాడ్ చేసుకోండి. పప్పు మొత్తం ఇందులోకి వేసుకొని ఇప్పుడు ఇందులోకి హాఫ్ టీ స్పూన్ అంతా కసూరి మేతిని ఈ విధంగా క్రష్ చేసుకొని వేసుకోండి. అలాగే కొంచెం కొత్తిమీర తరుగు, 1 టీ స్పూన్ బటర్ని వేసుకొని స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఈ విధంగా కలుపుకుంటూ 2 నిమిషాలు దీన్ని ఉడికించుకోండి. మీకు పప్పు కన్సిస్టెన్సీ అనేది మరీ గట్టిగా అయిందనిపిస్తే కొద్దిగా వాటర్ వేసుకొని కలుపుకోండి. ఇప్పుడు టేస్ట్ చూసుకొని ఉప్పు సరిపోయిందో లేదో చూసుకోండి, సరిపోకుంటే మరికొద్దిగా వేసుకోండి. చూడండి, 2 నిమిషాల తర్వాత ఈ కన్సిస్టెన్సీ ఉంటే సరిపోతుంది. ఇలా అయిపోయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకున్నారంటే మన dal tadka రెడీ అయిపోయింది. చాలా సింపుల్ కదా. చూడండి ఎంత కలర్ఫుల్గా ఉందో, చాలా చాలా టేస్టీగా ఉంటుందండి. మీరు రెస్టారెంట్లో తిన్నంత టేస్టీగా ఉంటుంది. ఒకసారి ట్రై చేయండి. మరి ఇప్పుడు జీరా రైస్ ఏ విధంగా చేసుకోవాలో చూద్దాం. దీనికోసం మనం ఆల్రెడీ బాస్మతి రైస్ని కడిగి పెట్టుకున్నాం కదండి. చూడండి, మనకి బాస్మతి రైస్ అనేది మంచిగా నానిపోయింది కదా. ఇప్పుడు ఒక గిన్నెలోకి వాటర్ పోసుకొని ఈ విధంగా మరుగుతూ ఉన్నప్పుడు హాఫ్ టీ స్పూన్ ఉప్పు, ఒక చెక్క నిమ్మరసాన్ని పిండుకొని ఆ చెక్కను కూడా వాటర్లోనే వేసుకోండి. ఇలా నిమ్మరసం వేయడం వల్ల మనకి రైస్ అనేది వైట్ కలర్లో మంచిగా వస్తుందండి.
ఇప్పుడు దీంట్లోకి మనం నానబెట్టుకున్న బాస్మతి రైస్ని వాటర్ వంపేసుకొని ఈ వాటర్లోకి వేసుకోండి. వేసుకొని స్టవ్ని హై ఫ్లేమ్లో పెట్టుకొని ఈ విధంగా ఒకసారి కలుపుకోండి. ఈ రైస్ అనేది ఒక 90% ఉడికితే సరిపోతుందండి. మరి మెత్తగా ఉడికించుకోవద్దు, ఒక 90% ఈ రైస్ని ఉడికించుకోండి. చూడండి, ఈ విధంగా ఉడికిపోయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని ఇలాంటి గరిటె తీసుకొని ఈ రైస్ని తీసేసుకోండి. ఈ రైస్ని తీసుకొని ఇలాంటి చిల్లుల బౌల్లోకి వేసుకోండి. ఇలా చిల్లుల బౌల్లోకి వేసుకున్నామంటే ఎక్స్ట్రా వాటర్ ఉన్న కిందికి వెళ్ళిపోతుంది. రైస్ అంతా ఈ బౌల్లోకి వేసుకోండి. వేసుకొని ఈ విధంగా స్పూన్తోని కొంచెం అటు ఇటు అన్నారంటే ఎక్కడైనా వాటర్ ఉన్నా కిందికి వెళ్ళిపోతుంది. అలాగే ఈ రైస్ని ఒక 5 నిమిషాలు చల్లారనివ్వండి. కొద్దిగా చల్లారిందంటే మనకు రైస్ అనేది పొడి పొడిగా వస్తుందండి. 5 నిమిషాలు చల్లారిన తర్వాత స్టవ్ వెలిగించుకొని మరొక కడాయి పెట్టుకోండి. ఇప్పుడు ఇందులోకి 1 టీ స్పూన్ నెయ్యి కానీ బటర్ కానీ వేసుకొని 1 టీ స్పూన్ జీలకర్రని వేసుకోండి. జీలకర్ర వేసుకొని జీలకర్రని ఒక నిమిషం దీన్ని ఫ్రై చేసుకోండి. నెయ్యిలో ఫ్రై అయిపోవాలి జీలకర్ర అంతా. ఈ విధంగా జీలకర్ర మొత్తం ఫ్రై అయిపోయిన తర్వాత ఇప్పుడు మనం ఆల్రెడీ ఉడికించి పెట్టుకున్న బాస్మతి రైస్ ఉంది కదా, దాన్ని ఇందులోకి వేసుకోండి. ఇప్పుడు ఇందులోకి రుచికి తగినంతగా ఉప్పు వేసుకోండి. మనం ఆల్రెడీ రైస్ ఉడుకుతున్నప్పుడు ఇంత వేసుకున్నాం కాబట్టి సాల్ట్ అనేది చూసుకొని వేసుకోండి. అలాగే కొంచెం కొత్తిమీర తరుగు కూడా వేసుకొని స్టవ్ని హై ఫ్లేమ్లో పెట్టుకొని ఈ విధంగా మెల్లగా దీన్ని కదిలిస్తూ 2 నిమిషాలు దీన్ని ఫ్రై చేసుకోండి, సరిపోతుంది. మరీ ఎక్కువగా కలపకండి, రైస్ అనేది విరిగిపోతుంది కాబట్టి మెల్లగా అటు ఇటు అనుకుంటూ 2 నిమిషాలు ఈ విధంగా హై ఫ్లేమ్లో ఫ్రై అయిపోయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకోండి. అంతే, simple and tasty jeera rice ready అయిపోయింది. చూసారు కదా ఎంత సింపుల్గా ఉందో జీరా రైస్. మరి ఈ పర్ఫెక్ట్ కాంబినేషన్ని మీరు కూడా ఒక్కసారి డెఫినెట్గా ట్రై చేసి చూడండి. మీరు ఈ కాంబినేషన్కి ఫిదా అయిపోతారు. అంత పర్ఫెక్ట్గా అంత టేస్టీగా ఉంటుందండి. మీరు రెస్టారెంట్కి వెళ్ళి పైసలు వేస్ట్ చేసుకునే బదులు ఇలా ఇంట్లోనే చేసుకున్నారంటే టేస్ట్ బాగుంటుంది, హెల్తీగా ఉంటుంది. మరి ఈ వీడియో మీకు నచ్చిందా? నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. Thanks for watching. Bye bye.